అంటే ఈడ గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ road winding, road public jam అవుతుంది. ఈ మేడ్చల్ నుంచి ఇక్కడ రానికి చాలా ఇబ్బంది అవుతుంది, అక్కడ ఇబ్బంది అవుతుంది. ఆ రోజు మా ఈరోజు సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎంపీ ఉండే, ఇక్కడ ప్రతి సమస్య ప్రతి ఈ నాకు తెలిసిన అప్పుడు చాలా గవర్నమెంట్ చాలా ప్రభుత్వాలన్నీ ప్రయత్నం చేసినాయి కారిడార్ విషయంలో, ఆర్మీతో ఎవరితో కాలేదు అది. ఈయన మా సీఎం గారు సీఎం అయిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ ఇదే తీసుకున్నాడు. ఢిల్లీ పోయి పన్నెండు మాటలు చక్కర్లు కొట్టి వాళ్ళతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించేసి రక్షణ మంత్రిని ఒప్పించి ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాడు. ఆ స్టార్ట్ అందరూ చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, ఎవరితో కాలేదు. ఈయన చేసిండు కాబట్టి ఈయనకు ఫలం చేసినాము. అలాగనే ఇప్పుడు డబ్బులు విషయం చెప్తున్నారు. డబ్బులు ఎక్కడ డబ్బులు డబ్బులు నా రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం కాదు. ఇక్కడ మన కంటోన్మెంట్ ల్యాండ్ విషయంలో రోడ్డు వెండింగ్ ఇచ్చింది, అది ఇది అమలే చేయలేదు. ల్యాండ్ ఎక్కడ ఉంటుంది, ఆడ వర్క్ చేసేందుకు ఆ డబ్బుల విషయంలో డబ్బులు ఇచ్చిండ్రు. ఆ ఉన్న డబ్బులు ఇక్కడే ఖర్చు పెడుతున్నారు కాబట్టి దాన్ని హర్షిస్తున్నాము. డబ్బులు కొత్త గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కావు, సెంట్రల్ గవర్నమెంట్ కావు. ఆయన కష్టపడ్డాడు, ఫలితం వచ్చింది, పని చేపిస్తున్నాడు. దానికి అన్ని పార్టీలు అందరు మనుషులందరూ సంతోషపడాలి. అరే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవన్నీ ఇది మీరు ఎందుకు చేయలేప్పుడు అంత ముందుకే ఇదే పనులు మీరేం చేయలేకపోయారు, మీతో చేత కాలేదు. అలా చేత చేస్తున్న పని చేసిన వల్ల మెచ్చుకోవాలి. ఇక డబ్బుల విషయం అన్నారా ప్రజలకు తెలుసు, ఈ పని ఈ పని ఎట్లయింది, డబ్బులు ఎట్లయింది ప్రజలు తెలుసు. నువ్వు చెప్పిన అని చెప్పిన ప్రజలు ప్రజల చేతివంతులు అయిపోయి నమ్మిరు కాబట్టి ఒక్కటి చేయండి. మనం ఇక్కడ ఒక్క జరుగుతుంది ప్రజలకి. ఇక్కడ మన కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఒక తప్పు చేసింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే మనకు డైలీ ఇక్కడ డిప్యూటీ ఛార్జ్ వస్తుంది, దాన్ని జీవో చేంజ్ చేసి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పెంచి పైసలు రోజు స్టేట్ గవర్నమెంట్ పోతున్నాయి, అది నష్టం జరిగింది. ఈ మోదీ మోదీ అయిన తర్వాత సర్వీస్ ఛార్జ్ మొత్తం డౌన్ అయిపోయింది, బాకీ ఉన్నది. దానికి కొట్టాలి అవి తండ్రి ప్రజలు పనిచేయాలంటే. ఇక మా ఎమ్మెల్యే గణేష్ గారు అది ఒక్కటి చేంజ్ చేపిస్తే ఆయనకు ఫలాభిషేకం చేస్తాం. జీవో చేంజ్ చేసే వాళ్ళు చేసిన తప్పుని గణేష్ ఎమ్మెల్యే గణేష్ గారు సీఎంతో మాట్లాడతారా, భట్టి గారితో మాట్లాడతారా, అది ఒక్కటి చేంజ్ చేస్తే మనతో మంచోళ్ళు లేరు. అలాగే ఇప్పుడు ఈటల రాజేందర్ ఎంపీ అన్నాడు, గతంలో చాలా మంది చెప్పారు ఓ డబ్బులు సర్వీస్ ఛార్జ్ అని. ఆ డబ్బులు తండ్రి చేసి డెవలప్మెంట్ కొట్లాడండి. అక్కడ పక్క రాష్ట్రం ఆడ చెన్నై మద్రాసు చూసి నేర్చుకోండి డెవలప్మెంట్ విషయంలో. ఎలక్షన్లప్పుడు కొట్లాడండి పార్టీల గురించి. మనం ఎవరు చెప్పవసరం లేదు, ప్రజలకు తెలుసు ఎవడు పని చేస్తుండో, ఎవడు ఇంట్లో వండుకొని మాట్లాడుతుండో అందరికీ తెలుసు. ప్రజలు తిరిగే నాయకులకే తెలుస్తుంది పెద్ద సమస్యలని. కాబట్టి అందరూ అందరూ రేవంత్ రెడ్డి గారిని హర్షించాలి. ఆయన చేసేపటికి అన్ని అవుతున్నాయి ఈరోజు.